ఈ వీడియోను ఒకసారి చూడండి. అయితే ఇది ఈ ప్రకాశం జిల్లా కేంద్రమైనటువంటి ఒంగోలు. ఈ ఒంగోలు ఒక నియోజకవర్గం. ఈ ఒంగోలు నియోజకవర్గము Ongole municipal corporation, Ongole rural మండలము, కొత్తపట్నం మండలం. ఈ కొత్తపట్నం మండలానికి సంబంధించి ఇటు సూరారెడ్డిపాలెం మీదుగా సంకువారిగుంట, ఈ సంకువారిగుంట కొత్తపట్నం మండలానికి చెందినటువంటిది. ఆ తర్వాత సంకువారిగుంటకి ఈతముక్కలకి మధ్యలో ఉన్నటువంటి బకింగ్హామ్ కెనాల్, ఇది దీని మీద డేట్ కూడా వేసింది. పంతొమ్మిది వందల అరవై ఒకటిన ఈ యొక్క వంతెనను నిర్మించింది. అయితే ఇక్కడ ఏం జరుగుతుందంటే ఈ వంతెన మీదుగా ఈతముక్కలు పోతే ఈతముక్కల నుంచి దక్షిణం వైపుగా మడనూరు, తేటిపురము, ఈతముక్కల నుంచి ఉత్తరం వైపుగా మరి రాజుపాలెము, గౌళ్ళపాలెము, అంటే కొత్తపట్నం కూడా ఉంటుంది కానీ కొత్తపట్నం ఇటుగా వెళ్ళరు, ఒంగోలు నుంచి ఇంకొక రూట్ ఉంటుంది. అయితే ఈ బకింగ్హామ్ కెనాల్ మీద అంటే వన్ వే ఒక పది అడుగులు వెడల్పుతోటి అరవై ఒకటిలో బ్రిటిష్ వారు నిర్మించినటువంటి వంతెన ఇది. ఇది ఒక ఇరవై సంవత్సరాల నుంచి ఇక్కడ ఈ ఈతముక్కల, మడనూరు, తేటిపురము, రాజుపాలెం, గౌళ్ళపాలెంలో రొయ్యలు వ్యాపారం, రొయ్యలు చెరువులు అయితేనేమి, రొయ్య పిల్లల హ్యాచరీ అయితేనేమి విపరీతంగా ఈ వ్యాపారం సాగుతూ ఉంది. దీని మీదట అధిక లోడులతోటి లారీలు రొయ్యల మేత అయితేనేమి, రొయ్యల రొయ్యలకు సంబంధించినటువంటి పరికరాలు అయితేనేమి, లేదా రొయ్య పిల్లల హ్యాచరీల పరికరాలు అయితేనేమి అమితంగా లారీలు అధిక లోడులతో తిరుగుతూ ఉన్నాయి. ఇది సుమారుగా అరవై నాలుగు అరవై ఐదు సంవత్సరాలు అవుతుంటే ఇది నిర్మించి గతంలో మూడు సంవత్సరాల క్రితం ఒక ఆటో కారు ఢీకొని ఇక్కడ దుర్మార్గమైన యాక్సిడెంట్, అతి ప్రమాదకరమైన యాక్సిడెంట్ జరిగి సుమారుగా ఏడుగురు అక్కడికక్కడ దుర్మార్గంగా చనిపోవడం కూడా జరిగింది. ఇది అందరికీ తెలిసిన విషయమే. ఇంకో గతంలో కూడా ఒక మోటార్ సైకిల్ ఆటో గుద్దుకొని ఇద్దరు కూడా మరణించడం జరిగింది. అనేక రకాలైనటువంటి యాక్సిడెంట్లు ఈ వంతెన దగ్గర, బకింగ్హామ్ కెనాల్ మీద ఉన్నటువంటి వంతెన దగ్గర జరుగుతుంది. ఇది శిథిల వ్యవస్థలో ఉంది, చూడొచ్చు మీరు. ఇదిగో ఈ వాళ్ళని ఇది పడి ఉంది, ఈ వాళ్ళని ఇటు ఇరిగిపడి ఉంది. కాబట్టి శిథిల వ్యవస్థలో ఉండి పెచ్చులకు పెచ్చుకలుగా ఊడిపోతూ ఉంది. కాబట్టి మేమేం చెబుతామంటే జనాభా సుమారుగా ఈ నాలుగు ఐదు గ్రామాల్లో ఇరవై వేలకు పైచిలకు జనాభా నివసిస్తున్నారు. కాబట్టి ఈ ఒంగోలు అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఉన్నటువంటి జనార్దన్ గారు ఇక్కడ ప్రజలు అడగకుండానే అనేక రకాలైనటువంటి మురుగు కాలువలు అయితేనేమి, వంతెనలు అయితేనేమి, చిన్న చిన్న సప్టాలు అయితేనేమి, డివైడర్లు అయితేనేమి, మరి మంచినీటి సరఫరా పైపులు అయితేనేమి, ఇవన్నీ పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా శాసనసభ్యులుగా ఉన్నటువంటి దామచర్ల జనార్దన్ గారు అరవై పర్సెంట్ పనులు పూర్తి చేయడం జరిగింది. మంచి డెవలపింగ్ పనులు ఈ నియోజకవర్గంలో చేసుకుంటూ వస్తున్నాడు. ఇప్పుడు మళ్ళా పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా వైసీపీ అధికారంలో వచ్చి మరి ఈ అభివృద్ధి పనులన్నీ ఆగిపోవడం జరిగింది. ఇప్పుడు ఇరవై నాలుగు నుంచి మళ్ళా శాసనసభ్యులకు ఎన్నికయ్యాడు కాబట్టి ఇప్పుడు మళ్ళీ సంవత్సరం అవుతుంది ఈయన అధికారంలోకి వచ్చి. ఈ సంవత్సరం నుంచి నేను ఎక్కడైతే ఈ నియోజకవర్గంలో ఇప్పుడు అగ్రహారం గేటు దగ్గర ఉంది. ఈ గేటు ముప్పై నలభై సంవత్సరాల నుంచి అల్లాడిపోతున్నారన్న, అండర్ గ్రౌండ్ కానీ లేకపోతే బై పైన బ్రిడ్జి కానీ నిర్మించాలని చెప్పి రెండు దఫాలు అక్కడికి పోయి వీడియో కొట్టి ఈ సమస్యను, ప్రజల సమస్యను, ప్రజలకు కావాల్సినటువంటి అవసరమైనటువంటి సమస్యను ఆయనకి వివరిస్తే వెను వెంటనే దానికి టెండర్ పిలిచి మరి అండర్ పాస్ను ఇప్పుడు వేగాల మీద మరి అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అదే కొత్త కూరగాయల మార్కెట్ దగ్గర ఒక అతను దుర్మార్గంగా ప్రజలకు అంటే గవర్నమెంట్కి సంబంధించినటువంటి రోడ్డుని ఆక్రమించుకొని అన్యాయంగా అకృతంగా ఆక్రమించుకొని రూములు ఏర్పాటు చేసుకొని కిరాయికిస్తుంటే ప్రజలు ఇబ్బంది పడుతుంటే అక్కడికి వెళ్ళి వీడియో కొడితే మరి అక్కడ అతన్ని ఖాళీ చేయించి మరి ప్రజలకు ఉపయోగపడేటట్టు రోడ్డు వేసింది. ఈ విధంగా నేను ఈ నియోజకవర్గంలో ఎక్కడికి వెళ్ళి ఇక్కడ ప్రజా సమస్యల మీద ప్రజలకు ఉపయోగపడేది అని చెప్తే రెండోసారి స్పందించి వెను వెంటనే జనార్దన్ గారు ఇది ప్రజలకు సంబంధించింది, నా ఒక్కడిది కాదు ఆయనది కాదు, ప్రజా సమస్యల మీద నేను వీడియోలు కొడుతుంటే ఈ వీడియోలను చూసి స్పందించి వెను వెంటనే పనులను ప్రారంభిస్తున్నారు. కాబట్టి ఇక్కడ ఈ యొక్క ఈతముక్కల, మడనూరు, తేటిపురము, రాజుపాలెం, గౌండపాలెం వెళ్ళేటటువంటి బకింగం కెనాల్ మీద ఉన్నటువంటి వంతెనను దీనికి టెండర్ కాల్ ఫర్ చేసి ఎస్టిమేషన్ వేయించి వెను వెంటనే నువ్వు ఉన్నటువంటి టైంలోనే దీన్ని పూర్తిగా పెద్ద సప్టాలాగా తయారు చేసి ఇవ్వాలని నేను డిమాండ్ చేస్తున్నాను. మరి అంతేకాకుండా ఇక్కడ జరుగుతున్నటువంటి వ్యవహారం ఏంటంటే ఈ ఒంగోలు నియోజకవర్గంలో జనార్దన్ గారు చేసేటటువంటి అభివృద్ధి పనుల్లో ఈ ఇప్పుడు ఇరవై నాలుగు నుంచి ఇరవై తొమ్మిది దాకా శాసనసభ్యులుగా ఉంటే ఇక్కడ ఇంకా తర్వాత ఎవరైనా ఎమ్మెల్యే వచ్చినప్పుడు చేయటానికి ఒక పని కూడా లేదు. శుభ్రంగా జనార్దన్ గారు చేయాల్సిన పనులన్నీ శుభ్రంగా చేసేసి మరి కూర్చుంటాం జరుగుతుంది. కాబట్టి ఇది కేవలం ప్రజలకు అవసరమైనటువంటి పనులన్నీ ఈ విధంగా చేస్తున్నాడు. ఇంకొకటి ఉంది సమస్య, మరి ముఖ్యంగా కేశవరాజుగుంట బలరాం కాలనీ మీదుగా కిమ్స్కి వెళ్ళేటటువంటి వంతెన ఉంది. దీన్ని కూడా ఒక్కసారి తమరికి తెలియజేస్తున్నాము. ఇది కూడా ఒకసారి ఆలోచించి దీన్ని కూడా త్వరితగతిన పూర్తి చేయాలని డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి మరి ముఖ్యంగా ఇప్పుడు మా పల్లెటూరు గ్రామానికి చెందినటువంటి ఈ మడనూరు అనేది మా సొంత గ్రామము. ఈ గ్రామానికి సంబంధించినటువంటి బొగ్గుంగం కెనాల్ మీద ఉన్నటువంటి ఈ వంతెనను మరి ఇది అస్తుపిస్తుగా ఉంది, చిథిల వ్యవస్థలో ఉంది. కాబట్టి వెను వెంటనే దీన్ని తీసేసి కొత్తగా పెద్ద సప్టాన్ని తయారు చేసి మా ప్రజలందరికీ సౌకర్యం కల్పించే విధంగా చేస్తారని మనవి చేసుకుంటున్నాను.